కౌంటర్లను చెక్ చేసుకుని ఒకసారి సాంబార్ రైస్, పెరుగు రైస్ చేసుకోవాలండి. మేము
వారిని వారి కుటుంబాన్ని అమ్మవారు ఎల్లవేళలా రక్షించాలని కోరుకుంటున్నాం.
వడ్డించుకునే వాళ్ళు
రాయపల్లి వెంకటేశ్వరరావు గారు అమ్మవారి ప్రసాదం నిమిత్తం ఒక 100 రూపాయలు విరాళం.
కూడా ప్రతి ఒక్కరు కూడా కౌంటర్లకు దూరంగా వెళ్ళి తినాలండి. బోల్డ్ అంత ప్లేస్ ఉంది. కౌంటర్లకి దూరంగా వెళ్ళాలంటే మహిళా లైన్ కూడా కొద్దిగా స్పీడప్ చేయాలండి. చివరి టెంట్లో చైర్స్ కూడా ఏర్పాటు చేసిన కమిటీ వాళ్ళు. కావున మహిళా భక్తులు గమనించి అమ్మవారి తీర్థ ప్రసాదాన్ని స్వీకరించవలసిందిగా కోరుతా ఉన్నాం. బాగా చివరికి మహిళలు కూడా చాలా చివరికి వెళ్ళాలి. వడ్డించుకొని చివరి కౌంటర్కి వెళ్ళాల్సిందిగా కోరుతా ఉన్నాం. చివరి కూడా పెరుగు సాంబార్ అన్నీ ఉన్నాయండి, ప్రశాంతంగా ఉంటుంది. చైర్స్ కూడా ఉన్నాయండి. మహిళా భక్తులు గమనించాలండి. మీరు ఒక తినేటువంటి ప్లేట్లను పంచాయతీ బండ్లో కానీ చెత్త కుండీలో కానీ వేయవలసిందిగా కోరుతా ఉన్నాం. మీ యొక్క వెహికల్స్ని వినాయకుడి గుడి దగ్గర ఆఫ్ చేసి స్పీడ్ పెంచాలి. ఏమైనా మీకు ఏమైనా వాంటి ఉంటే కమిటీ కూడా చెప్పండి, మీకు తెచ్చి పెడతారండి. కొద్దిగా స్పీడ్గా పెంచాలి. కొద్దిగా సాంబార్ కౌంటర్ కొద్దిగా ముందు జరపాలండి. ఆడవారిది పులిహోర పంపించండి. పులిహోర ఆడవారి కౌంటర్కి పులిహోర పంపించాలి. చూసుకోవాలండి, కమిటీ కూడా చూసుకోవాలి. ఫుడ్ ఎక్కడ వాంటి కూడా చూసుకోవాలండి.
నన్ను మేడం గారిని.
కొద్దిగా భక్తులు కూడా కమిటీ కూడా సహకరించాలండి. కొద్దిగా ముందుకు వెళ్ళాలండి ఆడవారు. మీరు ఇబ్బంది పడవద్దండి. మీరు తినటువంటి ప్లేట్లను పంచాయతీ బండ్లు కానీ చెత్త కుండీలు కానీ వేయవలసిందిగా కోరుతా ఉన్నాం. శాంతినగర్ కనకదుర్గ యూత్ ఆధ్వర్యంలో దసరా మొదటి వార్షికోత్సవం సందర్భంగా శాంతినగర్ నూకాలమ్మ ఆలయం వద్ద భారీ అఖండ అన్న సమారాధన కార్యక్రమం జరుగుతున్నది. కావున యావన్ మంది భక్తులు అమ్మవారి తీర్థ ప్రసాదం స్వీకరించవలసిందిగా కోరుతా ఉన్నాం. దయవుంచి.